ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 6 జూలై 2025 ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారిగా ఫలాలు ఈ వీడియోలో చూద్దాం. ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము, ఆదివారం, భానువాసరం అని కూడా అంటారు. ఈరోజు తిథి శుక్ల ఏకాదశి సాయంత్రం 9:16 వరకు ఉంటుంది. తదుపరి ద్వాదశి నక్షత్రం వస్తుంది. ఈరోజు విశాఖ నక్షత్రము రాత్రి 10:43 వరకు ఉంటుంది. తదుపరి అనురాధ నక్షత్రము. చంద్రుడు తులారాశిలో 4 జూలై 2025 నుంచి 6 జూలై 2025 వరకు సంచరిస్తాడు. వర్జము ఉదయం తెల్లవారుజామున 3:08 నుంచి 4:54 వరకు ఉంటుంది, 7వ తేదీ. దుర్ముహూర్తము సాయంత్రం 5:09 నుంచి 6:02 వరకు ఉంటుంది. రాహుకాలము సాయంత్రం 5:16 నుంచి 6:54 వరకు. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం 12:52 నుంచి 2:40 వరకు. యోగము సాధ్య రాత్రి 9:27 వరకు. తదుపరి శుభ కరణము వణిజ ఈరోజు ఉదయం 8:10 వరకు. తదుపరి విష్టి సాయంత్రం 9:16 వరకు రాత్రి. సూర్య రాశి సూర్యుడు మిథున రాశిలో సంచారం 15 జూన్ నుంచి 16 జూలై 2025 వరకు ఉంటాడు, సంచరిస్తాడు. అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము మధ్యాహ్నం 3:37 నుంచి 5:16 వరకు సాయంత్రం. యమగండ కాలం మధ్యాహ్నం 12:20 నుంచి 1:59 వరకు మధ్యాహ్నము. సూర్యోదయం ఈరోజు 5:47కు, సూర్యాస్తమయం సాయంత్రం 6:54కు, చంద్రోదయము సాయంత్రం 3:10కు, చంద్రాస్తమయం మధ్యరాత్రి 1:45కు. ఇక ప్రయాణాలకు వారసుల పడమర దిశ వైపు ప్రయాణించకూడదు. ఈరోజు తప్పనిసరిగా ప్రయాణించాల్సి వస్తే నెయ్యి కానీ, పాలు కానీ, ఓట్స్ కానీ, ఆహార పదార్థంగా కానీ తిని బయలుదేరాలి. లేదా పడమర వైపు వెళ్ళాలనుకుంటే ముందుగా తూర్పుకు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి పడమర వైపు వెళ్ళండి. ఒక రౌండ్ కొట్టిన తర్వాత ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు ఉండే ప్రయాణాలకు వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు.
ఇక తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు విశాఖ నక్షత్రము, పునర్వసు, విశాఖ, పూర్వభద్రాకు జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. దేవుని ముఖ్యమైన పని చేయాలంటే. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర పరమమైన తార కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి మిత్రతార అన్ని రకాల పనులకు బాగుంది ఈరోజు. అశ్విని, మఖ, మూల వారికి నైదుతార ఏ పని చేసినా వ్యతిరేకత ఇబ్బందులు కాబట్టి విడిచిపెట్టండి. ఈరోజు పనులన్నీ కూడా వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితిలో కూడా నువ్వులతో కూడిన బంగారంతో కూడిన నువ్వులు దానం చేయాల్సి ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ సాధనతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. కృత్తిక, ఉత్తరాషాఢ ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా. రోహిణి, హస్త, శ్రవణం వారికి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుంది. మృగశిర, చిత్తా, ధనిష్ట వారికి విపత్తార. విపత్తారలో ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి, ఆ ప్రమాదాలు ఉంటాయి, దాని నష్టాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టండి. రాహు అధిపతి. తప్పని పరిస్థితులు అయితే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. సంపత్ ఆరుద్ర, స్వాతి, శతభిషానికి సంపత్తారు. సంపత్తారులో ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. కార్యానుకూలత. బుధుడు అధిపతి. ఇక తారబలము రాత్రి 10:43 తర్వాత నుంచి అనురాధ వస్తుంది కాబట్టి పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆశ్లేష, జ్యేష్ఠ, పరమతార కష్టం మీద పనులు పూర్తవుతాయి. అశ్విని, మఖామూల వారి మిత్రతార అన్ని రకాల పనులకు బాగుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి నైదుతార కాబట్టి పనులన్నీ వాయిదా వేసుకోండి. కృత్తిక, ఉత్తరాషాఢ వారికి సాధనతార కాబట్టి కార్యసిద్ధి, ఏ పని చేసినా విజయం సాధిస్తారు. రోహిణి, హస్త, శ్రవణం వారికి ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, విడిచిపెట్టండి. తప్పని పరిస్థితిలో ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. మృగశిర, చిత్త, ధనిష్ట క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటారు కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఆ రుద్ర, స్వాతి, శతభిష వారికి విపత్తార అవుతుంది కాబట్టి రాహు అధిపతి. చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, దాని నష్టాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. పునర్వసు, విశాఖ ఊరు పూర్వభద్ర సంపత్తారు అవుతుంది. సంపత్తారంలో ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కార్యానుకూలత ఉంటుంది. బుధుడు అధిపతి. చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, మిథున, కన్య, తుల, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం ఉంటుంది. మీనరాశి వారికి అష్టమ చంద్రుడు, కర్కాటక రాశికి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి మూడు రాశుల వారికి ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్యమైన కార్యక్రమాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. గాత్వారము మేషరాశి వారికి ఉంటుంది కాబట్టి ఈరోజు ముఖ్యమైన శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. ఈరోజు ఆదివారము పఠించాల్సిన ప్రత్యేకమైన స్తోత్రాలు ఏంటంటే ఆదిత్య ఉదయ పారాయణము, నేత్ర చర్మ సంబంధమైన ఆరోగ్య నివారణకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలనుకున్న వారు 40 రోజులు దీక్షతో చేస్తే తప్పకుండా లభిస్తుంది. అద్భుత శాంతి ప్రక్రియ.
తప్పకుండా ఉదయమే సూర్యోదయం సమయంలో పారాయణ చేయండి. ముఖ్యంగా రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు ఉంచుకొని ఉదయమే సూర్యోదయ సమయంలో స్నానం, సూర్యోదయం కంటే ముందే స్నానం చేసుకొని నిత్యార్చన చేసుకున్న తర్వాత సూర్యునికి అర్ఘ్యం విడవండి. విడిచేటప్పుడు ఓం సప్తాశ్వరథమారూఢం ప్రచన్నం కష్టపాత్పదం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణవం అనే స్తోత్రాన్ని 3 సార్లు చెప్తూ రాగి చెంబులో నీళ్ళ తులసి చెట్లో విడవండి. ఇలా చేయడం వల్ల మీకు సూర్యభగవానుడికి అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు ఆదివారము. పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే ఆదిత్య ఉదయపారాయణ చేయడం వల్ల చర్మ సంబంధమైన రోగాలు, అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు తొలగుతాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం రావాలనుకున్నారు, గవర్నమెంట్ ఉద్యోగం లభిస్తుంది. ఇది అద్భుత శాంతి ప్రక్రియ, తప్పకుండా ప్రయత్నించి చూడండి. రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు ఉంచుకొని ఉదయమే సూర్యోదయానికి ముందే లేచి నిత్య కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత స్నానం చేసి రాగి చెంబులో నీళ్లు తులసి చెట్లో విడుస్తూ సుప్తాష్ట్ర రథమారూఢం ప్రచరణం కష్టపాత్వం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణవం అనే స్తోత్రాన్ని 3 సార్లు చెప్తూ రాగి చెంబులో తులసి చెట్లో విడవండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. దృష్టిదోష నివారణకు, సర్వారిష్టాలకు తొలగడానికి, శత్రుభయ నివారణకు, ఆత్మరక్షణకు సుదర్శన స్వామి మంత్రం జపం చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహస్రార హుంపట్ స్వాహ అనే మంత్రాన్ని 1000 సార్లు జపం కనుక చేస్తే మీకు ఎవరికైనా ఏమైనా అలాంటి బాధలు ఉన్నా కూడా ఆ బాధలను తొలగుతాయి. నమ్మకంతో భక్తితో చేసి చూడండి, ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. ఇది ఒక 40 రోజుల పాటు దీక్షతో చేస్తే ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. శుభమస్తు.